అందరికీ శుభశుభోదయం. తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనేటువంటి కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంగా ఆదరిస్తున్నటువంటి ఆత్మీయ మిత్రులందరికీ శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో తమ నిత్యజీవన సత్యాలను భావితరాలకు తమ నిత్యజీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన మన ప్రజాకవి శ్రీ వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాం. మరి మనిషికి తన జీవితంలో ఏమిటి ముఖ్యం, ఆ మూడింటి గురించి చెప్పిన అత్యద్భుతమైన పద్యమిది. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. అన్ని దానములను అన్నదానమే మేలు, కన్న తల్లి కంటే ఘనము లేదు, ఎన్న గురుని కన్న నెక్కుడు లేదయా, విశ్వదాభిరామ వినురవేమా. అన్ని దానములను అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనము లేదు, ఎన్న గురుని కన్న నెక్కుడు లేదయా, విశ్వదాభిరామ వినురవేమా. అన్ని దానములను అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనము లేదు, ఎన్న గురుని కన్న నెక్కుడు లేదయా, విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావాన్ని యథాతథంగా తెలుసుకుందాం. అన్ని దానములలోనూ అన్నదానం గొప్పది. ఈ ప్రపంచంలో ప్రతి వ్యక్తికి కన్న తల్లిని మించిన దైవం లేదు. అదేవిధంగా మనలోని తప్పుల్ని గుర్తించి సరిచేసే గురువు కన్నా ఎక్కువ ఏదీ లేదు అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యాన్ని భావాన్ని మరికొద్దిగా విశ్లేషించుకుందాం. అన్నదానం అనేటువంటిది అన్నం అంటే ఆహారం, దానం అంటే ఇవ్వడం లేదా దానం చేయడం అనే రెండు పదాలతో రూపొందించబడ్డది. వివిధ రకాల దానాలలో అన్నదానాన్ని మహాదానం అంటారు. ప్రతి జీవికి ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి కొన్ని ప్రాథమిక అంశాలు అవసరం. ఆహారం లేకపోతే ఏ ప్రాణికి కూడా జీవితమే లేదు. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. దేని మీదైనా మనిషి కోపం తెచ్చుకోవచ్చు, కానీ మనం తినే ఆహారం మీద ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరూ కూడా కోపం తెచ్చుకోకూడదు. అన్నము లేదా ఆహారం లేకపోతే ఏ ప్రాణి జీవించలేదు కదా. అందుకనే అన్నదానం గత కర్మలను తొలగించడానికి సహాయపడుతుంది. ఆకలితో ఉండి భోజనం చేసిన వారికి సంతృప్తినిస్తుంది. సంతృప్తిగా ఆ అన్నదానాన్ని స్వీకరించిన వారు మనస్ఫూర్తిగా అన్నదాత సుఖీభవ అని మనసారా దీవించిన వారి ఆశీస్సులు అన్నదానం చేసిన వారి జీవితంలో సానుకూలతను తెస్తాయి. అన్నదానం పూర్వీకులను ఎంతో సంతోషపరుస్తుందని, వారికి మోక్షాన్ని పొందడంలో సహాయపడుతుందని కొందరు భావిస్తారు. ఇక ఈ పద్యంలో రెండవ అంశం కన్న తల్లి. సృష్టిలో ప్రతి ప్రాణికి మూల కారణం అమ్మ. కన్న తల్లి బిడ్డని 9 నెలలు గర్భాశయంలో పెంచి తర్వాత జన్మనిచ్చిన ప్రేమమూర్తి. ఆ తర్వాత పాలు త్రాగించి ఆహారం తినిపించి ప్రేమతో పెంచుతుంది. అందుకే తల్లిని మించిన ప్రేమమూర్తి ఈ ప్రపంచంలోనే లేదు అంటే అతిశయోక్తి కానే కాదు. తల్లిని అమ్మ, మాత అని కూడా పిలుస్తారు. ప్రపంచంలోకెల్లా అత్యంత తీయనైన పదం అమ్మ. అమ్మ ప్రేమ కంటే గొప్ప ప్రేమ, అమ్మ కంటే గొప్ప భద్రత ఎక్కడా ఈ ప్రపంచంలో ఏ ప్రాణికి ఉండదు. అమ్మ ప్రత్యక్ష దైవం. అమ్మ రుణం ఎన్ని జన్మలెత్తినా ఏ ప్రాణి కూడా తీర్చుకోలేనిది. కారణం ఏమిటంటే తన శరీరంలో మన శరీరాన్ని మోసి పరిపూర్ణమైన రూపం ఏర్పడ్డాక తన శరీరాన్ని చీల్చి మరీ మనకి ప్రాణం పోస్తుంది ఆ కన్న తల్లి. ఇక ఈ పద్యంలో మూడవ అంశం గురువు. తప్పులను గుర్తించే గురువు అంటే ఒక విద్యార్థి లేదా శిష్యుడి తప్పులను లేదా లోపాలను గుర్తించి వారికి సహాయం చేసేవాడే. అంటే వారు తప్పులను చేసేటప్పుడు దాన్ని సరిచేసే మార్గాలను చూపించి వారిని ఉన్నత స్థాయికి తీసుకువెళ్లేవాడే గురువు. గురువులు విద్యార్థులకు జ్ఞానాన్ని అందించడమే కాకుండా వారి లోపాలను గుర్తించి వాటిని సరిదిద్ది మంచి మార్గంలో నడిపిస్తారు. గురువులు ముందుగా విద్యార్థుల యొక్క ప్రవర్తనను, వారి ఆలోచనలను, వారి పనితీరును గమనిస్తారు. మనం పాఠశాలలో ఉన్నంతసేపు ఏ ఉపాధ్యాయుడు మనల్ని పరిశీలించట్లేదు అని అనుకుంటాం, కానీ సహజంగా ఆ వాతావరణంలో ఉపాధ్యాయులందరూ కూడా తమ యొక్క విద్యార్థులను ఏదో కోణంలో ఏదో మూల నుంచి పరిశీలిస్తూనే ఉంటారు, వారిని, వారి ప్రవర్తనని కూడా. అటువంటి గురువులు విద్యార్థుల యొక్క తప్పులను లేదా లోపాలను గుర్తించి వారి సమస్యలు ఏమిటో అనునయంగా దగ్గరకు పిలిచి ప్రేమగా అడిగి తెలుసుకుంటారు. వారి సమస్యకు సరియైన పరిష్కారాన్ని సూచిస్తూ విద్యార్థులకు సరియైన మార్గదర్శకత్వం అందిస్తారు. వారి తప్పులను సరిచేసే విధంగా ప్రోత్సహిస్తారు. వారిని ఉన్నత స్థాయికి తీసుకువెళ్లే విధంగా సహాయపడతారు. ఈ ప్రపంచంలో పుట్టిన మనం మన ప్రమేయం లేకుండానే మనల్ని ఉత్తమ వ్యక్తులుగా తీర్చిదిద్దేటువంటి ఈ మూడు వస్తువులే వేమన గారి దృష్టిలో ప్రతి మనిషికి కావలసిన అత్యంత ముఖ్యమైన మూడు విషయాలు. బాగుంది కదా ఈ పద్యం.
మీ జీవితంలో వేటికి విలువ ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ పద్యంలోని మూడు అంశాలకు విలువిచ్చి తమ నిత్య జీవన మార్గాన్ని చక్కని మార్గంలో నడిపించుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా వారి జన్మ చరితార్థం అని చెప్పక తప్పదు. కార్యక్రమం ముగించే ముందుగా ఈ పద్యము భావము మరొక్కసారి మీకోసం. అన్ని దానములను అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనము లేదు, ఎన్న గురుని కన్న నెక్కుడు లేదయా, విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. అన్ని దానాలలోనూ అన్నదానం ఎంతో గొప్పది. కన్న తల్లికి మించిన దైవం ఈ ప్రపంచంలోనే లేదు. తప్పులను గుర్తించి సరిచేసే గురువు కన్నా ఎక్కువైనది ఈ ప్రపంచంలో మరేదీ లేదు అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యం గనక మీకు నచ్చితే ఈ పద్యాన్ని ఆ జన్మాంతం మర్చిపోనంత బాగా ఈ పద్యాన్ని నేర్చుకుని దాని భావాన్ని మనసు పొరలలో నిక్షిప్తం చేసుకుని మీ శక్తి కొలది మీకు సాధ్యమైనంత కాలం సాధ్యమైనంత వరకు ఈ మూడు విషయాలను గౌరవించుకోండి, ఆచరించుకోండి. తద్వారా జీవిత పరమార్థాన్ని పొందమని కోరుకుంటూ ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. మీ చక్కని అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచండి. మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి వేమనగారి పద్యంతో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.